Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, మీరు ఖచ్చితంగా మన ఛానల్ యొక్క వీడియోస్ని స్టార్టింగ్ నుంచి అయితే ఎండింగ్ వరకు అయితే చూడండి. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ల్యాండ్ అమ్మాలనుకున్నా లేదంటే కొనాలనుకున్నా సరే మన ఛానల్ సంప్రదించండి. అయితే ఈరోజు మన ఛానల్లో పెట్టబోయేటటువంటి ఈ యొక్క ల్యాండ్ వచ్చేసరికి sixteen acres. ఈ యొక్క వీడియో రీసేల్కి అయితే పెడుతున్నాం. అయితే ఇది మనకు ఎక్కడి నుంచి పంపించారంటే ఇది కనిగిరి మండల్, అదేవిధంగా హజీజ్పురంకి సంబంధించినటువంటి ల్యాండ్, ప్రకాశం డిస్టిక్ ఇది. అయితే ఈ ల్యాండ్ అగ్రికల్చర్ పర్పస్గా ఉండి ఉన్నది. మొత్తం కూడా sixteen acres compact బిట్ ఇది మొత్తం కూడా. దీనిలో బోర్వెల్స్ అన్నీ ఉన్నవి, రెండు బోర్వెల్స్. మీకు మెయిన్ హజీజ్ ఇది కనిగిరి నుంచి వచ్చేసరికి నైన్ కిలోమీటర్స్ ఉంటుంది, హజీజ్పురానికి దగ్గరగా ఉంటుంది. కాబట్టి మీలో ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. మీరు తప్పనిసరిగా అయితే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మరియు ఈ యొక్క ల్యాండ్ యొక్క ఒక ఎకరం రేట్ వచ్చేసరికి మనకి ఆరు లక్షల రూపాయలకి అయితే పడుతుంది. కాబట్టి మీరు పార్టీ మీరు వచ్చినట్లయితే మీకు రేట్ అయితే కొంచెం తగ్గించబడుతుంది మన ఛానల్ తరపున. అదేవిధంగా మీలో ఎవరన్నా సరే మీ ప్రాపర్టీ అమ్మాలనుకుంటే నాకు five to ten minutes video అయితే పంపించండి. మరియు మీ యొక్క డీటెయిల్స్ అయితే నా యొక్క మెయిల్కి అయితే షేర్ చేయండి. మరియు మీకు ఏదన్నా ప్రాపర్టీ ఏదన్నా కొన్న తర్వాత ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీరు నాకు మెయిల్ చేయండి, వాటికి సొల్యూషన్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. మరియు ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి రికార్డ్స్ కూడా ఎవడన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారు ఎవరైనా వారికి ఖచ్చితంగా అయితే నేనైతే మొత్తం కూడా ఫైల్స్ అన్నీ కూడా ఫార్వర్డ్ అయితే చేస్తాను. మీకు పాస్బుక్ కానీ వన్ ఏ వన్ బి మరియు రెవెన్యూ రికార్డ్స్ అన్నీ కూడా మీకైతే ఫార్వర్డ్ అయితే చేస్తాను. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి వివరాలు అయితే పర్ఫెక్ట్గానే ఉండి అనేవి. మీరు చేయవలసిందల్లా ఏంటంటే తీసుకోవాల్సిన వాళ్ళు మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు తప్పనిసరిగా హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మరియు మీకు ఈ యొక్క ప్రాపర్టీ ఒకవేళ నచ్చని యెడల మన ఛానల్లో యొక్క మ్యాంగో కల్టివేషన్స్ అయితే రెండు ప్రాపర్టీలు ఉండి ఉన్నవి. మీరు మెయిల్ చేసినట్లయితే నాకు నేను మీకు ఆ ప్రాపర్టీ యొక్క వీడియోస్ అనేది నేను మీకు పంపిస్తాను. దాని ద్వారా మనమైతే ఆ యొక్క రేట్ అనేది కూడా మాట్లాడుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇది భవిష్యత్తులో అయితే మంచి డెవలప్ అయ్యే ల్యాండ్ అయితే ఉండి ఉన్నది ప్రకాశం డిస్టిక్లో. మరియు మీకు టౌన్కి నైన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అంటే బా ఇక్కడ తర్వాత అన్ని విధాలుగా కూడా మీకైతే సౌకర్యం అయితే ఉంటుంది. మన ఛానల్ యొక్క వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ టు హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మన ఛానల్ వీడియోస్ పర్ఫెక్ట్గా ఉన్నట్లయితేనే అప్లోడింగ్ ఉంటుంది. మీకు తెలిసినటువంటి వారికి కూడా షేర్ చేయండి. Thank you for watching my dear subscribers and viewers.